హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే చీరమైన కూర వండుదాము. మసాలా పెట్టి వండితే దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో. ముందుగా అయితే మసాలా రెడీ చేసేసుకుందాము. దీ అల్లం, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, యాలక్కాయలు, గసగసాలు, అలాగే జీలకర్ర, ధనియాలు, వీటిని అన్నింటినీ మనం లైట్గా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులోనే ఉల్లిపాయలు వేసుకుని మరొకసారి అయితే మిక్సీ మిక్సీ పట్టేసుకుందాము. ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకుని ఈసారి అయితే మనం చీరమేని శుభ్రం చేసుకుందాము. వీటికి చీరమేన అని ఎందుకు పేరు వచ్చిందంటే వీటిని చీరతో పడతారన్నమాట. ఎందుకంటే ఇవి చిన్న చిన్న పుట్టిన అప్పుడే పుట్టిన చేప పిల్లలు, వీటిని వల వేస్తే అందులో పడవు కాబట్టి బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి వీటి చీరలతో పడతారు వీటిని. అందుకే వీటిని అయితే చీరమేన అని పిలుస్తారు. వీటిని అయితే శుభ్రంగా ఇందులో ఉన్న ఆకులు చెత్త లాంటివి తీసేసుకుని మనము ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఈసారి అయితే వాటర్ వేసుకుని కడిగేసుకుందాము. ఇందులో చాలా జిడ్డు అయితే వస్తుంది, పైకి తేరుకుంది చూడండి. ఈ జిడ్డు పోయే వరకు కనీసం పది సార్లు అయినా కడుక్కోవాలి. మనం వంచుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలి. చిన్న చిన్న చేపలు కదా, ఒలిగిపోతాయి. ఇలా శుభ్రం చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాము. ఇవి కడిగాక వీటిని చూడండి వెండిలాగా మెరిసిపోతారు. చూడడానికి అయితే లుక్ చాలా బాగుంటాయి. ఇలా చిన్న చిన్న చేపలు తినడం వల్ల మనకి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ఎటువంటి ఫ్యాట్ ఉండదు. అప్పుడే పుట్టిన పిల్లల మూల పెద్ద చేపలు తినడం కన్నా ఇలా అయితే చాలా మంచిది. ఈసారి అయితే మనం కర్రీ రెడీ చేసేసుకుందాము. బాండి పెట్టేసుకుని ఆయిల్ మెరిగాక పచ్చిమిర్చి వేసేసుకుని వేపేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఎందుకంటే మనం ఈ కర్రీలో అయితే వాటర్ చాలా అంటే చాలా తక్కువగా వేసుకోవాలి. మనం చేపలు వేసే టయానికి వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇవి చిన్న చిన్న చేపలు కాబట్టి మనం వేయగానే ఇలా వేయడంతో అలా ఉడికిపోతాయి. అందుకని మనం ఉల్లిపాయలు మాత్రం బాగా రోస్ట్గా వేపేసుకుని ఈసారి అయితే ఉప్పు, కారం, అలాగే పసుపు వేసుకుని ఇంకోసారి వేపేసుకుందాము. ఇందులో మసాలా ఫస్టే మనం రుబ్బేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ పేస్ట్లో ఇంక వేయవలసిన పని అయితే లేదు. జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేయకుండా ఓన్లీ చేపలు కూడా వేసేసుకుని కలిపేసుకోవచ్చు. జస్ట్ ఇలా వేయడంతో అలా ఉడికిపోతాయి ఇవి. ఈసారి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మరి కర్రీ అయితే మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే నాకైతే కామెంట్ చేసేయండి. బాయ్.